Hi friends, welcome back Kamala Kumari vlogs. ఈరోజు నేను ప్రిపేర్ చేసేది అల్లం కూర. దీన్ని అల్లం కూర అంటారు, పసుపు కూర అంటారు, సరుకులు పులుసు అని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. ఇది కఫానికి దగ్గుకి చాలా బాగా పనిచేస్తుందండి. మెడిసిన్ వాడకుండా ఇదే వారానికి ఒకసారి లేదంటే నెలకు 2 సార్లు చేసుకుని తిన్నా సరే కఫం పట్టదు, అలాగనే దగ్గు ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఓకేనండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 3 వెల్లుల్లిపాయలు చితక్కొట్టి రెమ్మలు తీసుకోవాలి, అవి వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పుడు అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనం ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటో కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఫుల్గా వాము, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర అంటే షాప్లో ఇస్తారండి, కిరాణా షాప్లో. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ మిరియాల పౌడర్, మిరియాలు ఉంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ పసుపు. పసుపు మనం డైరెక్ట్గా పసుపు పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కొమ్ములు చితకొట్టైనా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి పసుపు ఉంటే ఇంకా చాలా మంచిది, చాలా బాగా పనిచేస్తుంది. ఓకేనండి, ఇదంతా మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఒక 4 టీ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం చిటపటలు ఆడాక ఇందులోనే ఒక 4 వెల్లుల్లి రెమ్మలు చితకొట్టుకొని వేసుకోవాలి. అవి ఒక నిమిషం వేగాక ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలాగే 4 కరివేపాకు రెమ్మలు తుంచి వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీలి వేసుకోవాలి. ఇందులోనే ఒక ఆనియన్ మజ్జికి సన్నగా సీలి వేసుకోవాలి పొడవుగా. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి. లైట్ కలర్ వచ్చిందండి, లైట్ గోల్డెన్ కలర్లో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకు పెట్టుకున్న అల్లం మసాలా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం దాంట్లో ఉన్న వాటర్ అంతా అల్లానికి మసాలాకి అంటుకుపోయి బాగా ఫ్రై చేయాలండి. దగ్గర ఒక 10 or 15 minutes బాగా ఫ్రై చేయాలి. మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేయాలి, ఎందుకంటే కూలిపోతుంది అది ఉడికేటప్పుడు, అందుకని మూత పెట్టుకోవాలి.
ఇలా బాగా ఫ్రై చేసుకుంటే అది స్మెల్ రాదండి. మనం వేసిన ధనియాలు, జీలకర్ర ఇవి కూడా ఎక్కువ స్మెల్ బయట రాకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్, కారం తక్కువ వేసుకోవాలి, మీ స్పైసీ తగ్గ. ఆల్రెడీ అది స్పైసీ కాబట్టి 1 స్పూన్ నేను వేసుకున్నాను, కొంచెం వేసాను నేను, హాఫ్ టీ స్పూన్. మీరు మాత్రం మీకు స్పైసీ తగ్గట్టు వేసుకోండి. నేను స్పైసీ ఎక్కువ తినడం వల్ల వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఒక 10 నిమిషాలు మళ్ళీ వేగనివ్వాలి. దీంట్లో వేపుకునే దాంట్లోనే ఈ కర్రీ అంతా ఉంటుందండి. చూసారు కదా, ఇలా వేపుకునేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసి నానబెట్టి రసం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. ఇందులో పోసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. బాగా తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. నాకు బాగా తిక్కుగా ఉంది, అందుకని కొంచెం వాటర్ పోసాను. ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకుందాం. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మూత ఒక 15 నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే ఇలా అవుతుందండి. మనం ఒక్కసారి మొత్తం కలిపేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టండి. మీరు ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. Bye friends.